Breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఇవాళ బీజేపీలో చేరనున్నారు. ఉదయం పది గంటలకు బీజేపీ స్టేట్ ఆఫీస్లో కమలం కండువా కప్పుకోనున్నారు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన ఆయన బీజేపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. నల్లమల్ల ప్రాంతంలో బీజేపీ జెండా ఎగురవేస్తానని గువ్వల తెలిపారు. బీజేపీ మంచి విధానాలతో ముందుకెళ్తుందన్న గువ్వల బీజేపీ జెండాను ఇంటింటికి తీసుకెళ్తానని చెప్పారు. గువ్వల బాలరాజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ పదిన రాములు బక్కమ్మ దంపతులకు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి గ్రామంలో జన్మించారు. వనపర్తిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్య, ఖైరతాబాద్లోని న్యూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ నుంచి graduation, Hyderabad P R R law college నుంచి ఎంఎల్ ఎల్ఎల్ఎం చదివారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ టీఆర్ఎస్ తరపున నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మందా జగన్నాథం చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిక్కుడు వంశీకృష్ణపై పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో మళ్లీ టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ క్యాండిడేట్ చిక్కుడు వంశీకృష్ణపై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒకటి ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఆరున గువ్వల బాలరాజు నాగర్ కర్నూలు జిల్లాకు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అచ్చంపేట నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గువ్వల చిక్కుడు వంశీకృష్ణ చేతిలో ఓడిపోయారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తాజాగా ఆగస్టు రెండున గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇవాళ బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు. రైట్, మరి కాసేపట్లో అయితే ఇటు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అయితే బీజేపీలో చేరనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ శాలిని, మరికాసేపట్లోనే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గువ్వల బాలరాజు బీజేపీ కండువా కప్పుకొని ఉన్నారు. అయితే ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే కనుక రెండు వేల ఏడు అక్టోబర్ ఆరున ఆయన బీఆర్ టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత రాష్ట్ర బిఆర్ బీఆర్ఎస్ అధినాయకత్వానికి సన్నిహితంగా ఉంటూ వస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నారు. అయితే రెండు వేల పద్నా రెండు వేల తొమ్మిదిలో ఆయన నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో రా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం బీఆర్ఎస్ పార్టీ తరఫున అచ్చంపేట నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థిగా మరోసారి గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, అదేవిధంగా బీఆర్ఎస్ అధినాయకత్వానికి దగ్గరగా ఉన్నటువంటి గువ్వల బాలరాజు పార్టీని వీడుతుండడం కూడా ఆ పార్టీకి కొంత ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా అచ్చ అటు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా కూడా ఆయన ప్రస్తుతం కొనసాగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటీవల ఐదు రోజుల క్రితం ఆయన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వానికి kcr కు కూడా లేఖ రాశారు. ఆయన రాజీనామా బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆ మొన్నటి పార్లమెంటు ఎన్నికల నుంచి ఇప్పటి వరకు ఆయన పార్టీకి అంటిముట్టనట్టు వ్యవహరిస్తా ఉన్నారు. బీఎస్పీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీలో చేరినప్పటి నుంచి అతను గువ్వల బాలరాజు కొంత ప్రాధాన్యత పార్టీలో తగ్గింది అనేటటువంటి చర్చ, అంతేకాకుండా ఆ యొక్క అసంతృప్తి ఉందనేది కూడా పార్టీలో ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి చర్చగా ఉంది. మరోవైపు ఆయన మొన్నటి ఆ పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికల్లో టికెట్ నాగర్ కర్నూలు టికెట్ ఆశించి భంగపడ్డారు. ఆ తర్వాత పార్టీకి పార్టీ కార్యక్రమాలకు కావచ్చు, పార్టీకి కూడా కొంత అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అటు కాంగ్రెస్ బి బీజేపీలకు గట్టిగా కౌంటర్లు ఇచ్చేటటువంటి గువ్వల బాలరాజు ఇప్పుడు పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి అయితే పార్టీని వీడారు. అయితే గత రెండు రోజుల క్రితం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో గువ్వల బాలరాజు భేటీ అయ్యారు. ఆయన చేరికను కూడా ఖరారు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. నియోజకవర్గంలో అటు జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాడర్తో కావచ్చు, అదేవిధంగా ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి నేతలు ఆయనకు ఉన్నటువంటి క్యాడర్తో కూడా సమావేశమై వారి యొక్క అభిప్రాయాలు తీసుకున్న అనంతరం బీజేపీలో చేరేందుకు ఆయన నిర్ణయం తీసుకున్నారు. మరి కాసేపట్లోనే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు సమక్షంలో ఇవాళ ఉదయం పదకొండు గంటలకు బి అటు బీజేపీలో గువ్వల బాలరాజు చేరబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆయనకు అటు బి బీఆర్ఎస్ జెండాను అడుగడుగునా మోసాను, అంతేకాకుండా కీలకమైనటువంటి సమయంలో ప్రతిపక్షంలో అటు ఆ అధికారం దక్కుతుందా లేదా అనేటటువంటి సమయంలో కూడా పార్టీ జెండాను మోసాను, గ్రామ గ్రామానికి ఇంటింటికి తీసుకువెళ్ళాను గులాబీ జెండా. అదే కోవలో కూడా బీజేపీ కమలం జెండాను తీసుకువెళ్ళి నాగర్ కర్నూలు జిల్లాలో బీజేపీని బలోపేతం చేస్తాను అనేది కూడా ఆయన మీడియాతో ఇటీవల చేసినటువంటి కామెంట్స్ గా ఉంది. అంతేకాకుండా ఆయనకు పార్టీలో ప్రాధాన్యత దక్కకపోవడం, మరోవైపు దేశ దేశానికి సేవ చేయాలి అనేటటువంటి బీజేపీ సిద్ధాంతం విధానం నచ్చే ఆ బీజేపీలో చేరబోతున్నాను అనేటటువంటి ప్రకటన కూడా గువ్వల బాలరాజు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే ఎన్ రామ్ ఎన్ రామచంద్రరావు సమక్షంలో బీజేపీ కండువాను గువ్వల బాలరాజు, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కప్పుకోబోతా ఉన్నారు.
Right, thank you Raju.